సూపర్ సిక్స్ పథకాల అమలు గురించి చర్చించుటకు శ్రీ తూమాటి మాధవరావు, శ్రీ బొమ్మి ఇస్రాయేల్ మరియు డాక్టర్ కుంభా రవిబాబు గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత discussion, no discussion. Announcement. I have to acquaint the house that on 24th day of February 2025, the governor was pleased to address the members of both the houses of the legislature, and a true copy of the addresses has been placed on the table of the house. ప్రస్తుతం 47వ సమావేశానికి ప్యానల్ వైస్ చైర్మన్లుగా ఈ క్రింది సభ్యులను నేను నామనిర్దేశం చేస్తున్నాను. Parchur Ashok Babu, B Tirumala Naidu, contract Rizak Basha, Ramesh Yadav Rajagolla. No no నేను కూర్చోండి దయచేసి. నో, ఇది మంచి ప్రాక్టీస్ కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఇలా పోడియం దగ్గర ప్రతిసారి రావద్దు. దయచేసి ఈ సభను సక్రమంగా జరగనివ్వండి. No announcement paper including the agenda is deemed to have been laid on the table of the house. కూర్చోండి, దయచేసి కూర్చోండి. నా వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఈ ప్రాక్టీస్ మంచిది కాదు. దయచేసి మీ సీట్లో కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. Now I request Shri Tirumala Naidu MLC to move the motion of the thanks to governor's address.
Sir, that the members of Andhra Pradesh Legislative Council assembled for the 47th session of Andhra Pradesh Legislative Council are deeply grateful to the Governor for the address which he has been pleased to deliver to the Legislative Council on 24/2/2025.
No no కూర్చోవాలి, మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి. మీరు మీ మీ స్థానాల్లో కూర్చోండి. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, నిన్నటి దినం.